శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, జై కాంగ్రెస్. శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
వెంటనే, కరెంటు బిల్లులు వెంటనే. జై కాంగ్రెస్.
ఏసీడీ ఛార్జీలు వెంటనే.
మీ వస్తాను తీసాం కదా.
మేము తీసినాం, మేము దొబ్బినాం.
ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మీకు ఇంటిమేషన్ ఇచ్చామా లేదా?
చేసుకుంటే మొత్తం సంవత్సరం అంతా నష్టపోతాడు వినియోగదారుడు.
తీసుకోండి సార్, 1 ఇయర్ తీసుకోండి, 1 ఇయర్.
1 ఇయర్ కన్జంప్షన్ ఆ విధంగా తీసుకుంటలేరు. ఏంది దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వినియోగదారుడే వచ్చిండు. సరే, మేము రాజకీయంగా కాదు, ఆయన వినియోగదారుడే వచ్చిండు. ఆయన మూడు ఒక నెల దోపిడీ జరుగుతూ ఉంది. లాస్ట్ టైం కూడా మేము పబ్లిక్ హియరింగ్ లో చెప్పినాం. మళ్ళా అదే విధంగా కలెక్ట్ చేయడానికి, మళ్ళీ కలెక్ట్ చేయకుండా ఉంటే 20 తారీఖు 25వ తారీఖు పెట్టిండు, మళ్ళా కలెక్ట్ డిస్కనెక్ట్ చేస్తామని. మంథని నియోజకవర్గానికి సంబంధించిన అనేక మంది వినియోగదారులు ఈ సమస్యను ప్రత్యేకంగా దృష్టికి తీసుకొచ్చిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ యావత్తు సంబంధించి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఏసీడీ ఛార్జీలను రద్దు చేయాలో, దీన్ని కలెక్ట్ చేయొద్దు. ఇప్పుడే ఓ పెద్ద మనిషి కన్జ్యూమర్ వినియోగదారుడు వచ్చి ఆయన ఘోష వినిపించుకున్నాడు ఏడీ ముందర. ఇక్కడ ఉన్న మా మిత్రులతో పాటు ఈరోజు ఈ కరెంట్ ఆఫీసులో పనిచేస్తున్న ఏడీ గారు మమ్మలను గేట్లో నుంచి రానియకుండా ఆపిన పోలీస్ ఆఫీసర్ ఎస్ఐ గారు వారి విద్యుత్తుకు సంబంధించిన ఛార్జీల విషయంలో వాళ్ళ ఇంట్లో నుంచి కట్టినప్పుడు ఎంత భారం పడుతుందో వారు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు ఏసీడీ ఛార్జీలను పెట్టి ప్రజలపై భారం మోపుతా ఉన్నారు?
దాన్ని యావరేజ్ తీసుకొని వేస్తున్నామని చెప్తా ఉన్నారే విద్యుత్ అధికారులు. ఈరోజు ఒక కుటుంబంలో ఏదైనా ప్రత్యేక పరిస్థితుల్లో 2 రోజుల్లో, 3 రోజుల్లో, 4 రోజుల్లో, 10 రోజుల్లో విద్యుత్ వినియోగం, ఉదాహరణకి వారి యొక్క శుభ సందర్భం ఉండొచ్చు, లేకుంటే ప్రత్యేకమైన పరిస్థితుల్లో వారి ఇళ్లలో విద్యుత్ వినియోగం ఎక్కువ ఉండొచ్చు. దాన్నే బేస్ తీసుకొని మొత్తం యావత్ సంవత్సరానికి బిల్లుల రూపేణా పంపించడానికి మూడంతలు వేసి పంపిస్తా ఉన్నారు. ఇప్పుడే సోదరులు చెప్పిన ఒక పెద్ద మనిషి వచ్చి 150 రూపాయలు వస్తున్నాయి ఆయనకి, 450 రూపాయలు కట్టాలని వారికి బిల్లు వచ్చింది. దీనికి సమాధానం చెప్పాలి ఇక్కడ ఉన్న ఏడీ గారు కానీ, డి గారు కానీ, ఎస్సీ గారు కానీ, ఈరోజు ఎన్పీడీసీఎల్ సంబంధించి చైర్మన్ గాని, విద్యుత్ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పాలి. ప్రతి ఇంట్లో మూడంతలు కట్టుకోమంటే ఒకటేసారి వారికి సంబంధించిన బడ్జెట్ మూడంతలు వ్యయం ఉన్నప్పుడు ఆ మూడంచెల పర్చేసింగ్ కెపాసిటీ ఒక పరంగా ప్రభుత్వం పెంచటం లేదు, ఇంకో పరంగా లూటి చేసుకునే ప్రయత్నం చేస్తా ఉంది. ఈరోజు మా ప్రధానమైన డిమాండు, రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేపట్టిన ఈ ఏసీడీ ఛార్జీలకు సంబంధించి వెంటనే రద్దు చేయాలి ఒకటి. ఈరోజు మీరు కలెక్ట్ చేసిన అన్ని తిరిగి వాపసు ఇవ్వాలి.